మీకు మంత్రి అవకాశం ఇచ్చినటువంటి మీ చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కొడుకుని జాకీలు పెట్టడం, జాకీలు పెట్టి ఆ లేపడం మానేసి దేశం, దేశ ప్రజలు, దేశ ప్రజల తాలూకు ప్రయోజనాలు వీటి మీద శ్రద్ధ పెట్టమని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. దాంతోపాటు స్టీల్ ప్లాంట్ 3.5 నెలలుగా 3.5 నెలల జీతాలు ఇవ్వలేదు. పనికి తగ్గ జీతాలు ఇస్తామని చెప్పి మొన్న 72 కోట్ల రూపాయలు జీతాలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంటే 60 కోట్ల రూపాయలు ఇచ్చి పనికి తగ్గ ఏదైతే ప్రొడక్షన్ తగ్గట్టు మీరు పని చేయలేదని చెప్పి 12 కోట్ల రూపాయలు కట్ చేస్తారు. ఎక్కడన్నా ఉంటుందండి, మన డ్రైవర్ ఉంటాడు మనకి కారుకి, నేను ఈరోజు 5 కిలోమీటర్లు తిరిగానని చెప్పి 5 కిలోమీటర్లకి జీతం ఇస్తావు డ్రైవర్కి? డ్రైవర్ని పెట్టుకున్నామని అంటే నెలకి ఇంత జీతం అని చెప్పి పెట్టుకుంటాం, ఇంతమంది ఇంత అని చెప్పి మనం మినిమం వేజెస్ అనేటువంటి మనం పెడతాం. అవకాశం ఉంటే ఇన్సెంటివ్లు ఇవ్వాలి తప్ప సంస్థలు నువ్వు చేసినటువంటి పనికే నేను డబ్బిస్తానని అంటే ఎక్కడుంది ఇది? మీ చేతకంతనం, మీ తాలూకు వ్యవహారాలు, మీ అసమర్థత, వీటన్నిటిని తీసుకొని వచ్చి పాపం ఎంప్లాయీస్ మీద రుద్దితే దాదాపు 9,500 మంది ఎంప్లాయీస్ని తీస్తారు గడిచినటువంటి సంవత్సర కాలంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర 6,500 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, 2,000 మంది విఆర్ఎస్ బలవంతంగా, దగ్గర సహజంగా 1000 మంది రిటైర్ అయిపోయినటువంటి వారు 1000 మంది, 9,500 మంది. 42 డిపార్ట్మెంట్ని ప్రైవేట్ పరం, ప్రైవేట్ కాంట్రాక్ట్లు తీసుకొని వచ్చి స్థానికంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్ని మానిపించేసి ఏ బెంగాల్ నుంచో లేకపోతే ఇంకో దగ్గర నుంచి తీసుకొని వచ్చి వాళ్ళతో పని చేయించుకొని దీని మీద బుర్ర పెట్టండి మంత్రి గారు. ఇలాంటి ఇష్యూస్ మీద బుర్రపెట్టి ఇదిగో మన ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో పెద్ద మనకి గర్వకారణమైనటువంటి స్టీల్ ప్లాంట్ కాపాడేటువంటి ప్రయత్నం చేయండి. ఇవన్నీ మానేసి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు? సో నాకు తెలిసి గడిచినటువంటి 4-5 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల వల్ల, ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ తాలూకా మార్కెటింగ్ పిచ్చి వల్ల, ఆ పబ్లిసిటీ పిచ్చి వల్ల ఇటు తెలుగువారి తాలూకు పరువు దేశవ్యాప్తంగా, దేశం పరువు ప్రపంచవ్యాప్తంగా తీసేసినటువంటి ఘనత ఈ మంత్రి గారికి, ఈ పార్టీకి. ఆయనేమో మంత్రి గారు లోకేష్ గారు పర్యవేక్షిస్తానంటారు, ఆయనేమో అమెరికాలో ఉంటాడు. ఏం పర్యవేక్షిస్తున్నాడు ఆయన? ఆయనేమో 3 రోజులు 2 రోజుల నుంచి అమెరికాలో ఉన్నాడు. నిన్నేమో ఆయన టీవీలోనేమో మా లోకేష్ గారి దగ్గర ఉండి చూస్తున్నాను. సిగ్గన్నా ఇయ్యాలి కదా, సిగ్గు అనిపించాలి కదా మాట్లాడడానికి. అటువంటి మాటలు మాట్లాడి దేంతో నవ్వుతారని కూడా కనీసం జ్ఞానం కూడా లేకుండా ఎలా మాట్లాడతారు?
సో ఇటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ముందుగానే కోవిడ్ లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏ రకంగా ఆ రోజు మేము ముందు చూపుతో దాన్ని ఏ రకంగా దాన్ని కంట్రోల్ చేయాలి, ఏ రకంగా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశానికి ఒక దిక్సూచిగా నిలబడ్డాం ఆంధ్రప్రదేశ్. అటువంటిది ఎప్పుడు చూడనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అటువంటి ముందు చూపు ఉండాలి తప్ప దీనికి ప్రతిదానికి లోకేష్ ప్రతిదానికి అంటే పొరపాటు నాలుగు ఏంటంటే మంచి వచ్చిన లోకేష్ పేరు చెప్పేస్తే మన క్రెడిట్ వచ్చేస్తుంది అనుకున్నారు. పాప అది మంచా చెడా అనేటువంటి కూడా చూడట్లేదు పాప పార్టీ నాయకులు. రేపు పొద్దున్న ఏదైనా ఇన్సిడెంట్ అయినా ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా ఇది కూడా మన లోకేష్ వచ్చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఇప్పటికన్నా ఇటువంటివి మానుకొని, ఈ జాకీలు పెట్టి లేపడం మానుకొని, దేశంలో మన తెలుగువాడి పరువు, మన రాష్ట్రం పరువు పోకుండా దయచేసి చూడమని చెప్పి, ఇటువంటి పరిస్థితులు ప్రయాణికులు రాకుండా చూడమని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా వైఎస్ఆర్ thank you. నిబంధనలు పాటించడానికి దానికి రెగ్యులేషన్స్ మీరు లాస్ట్లో నువ్వేమో నేను 25 నిమిషాల నుంచి మాట్లాడుతున్నాను,
హలో.
ముందు మాట్లాడింది నువ్వు వినలేదు. ఇప్పుడు వచ్చి మళ్ళీ కొత్త క్వశ్చన్లో ఒక క్వశ్చన్ వేసావు. FDTL regulations అనేటువంటివి కేంద్ర ప్రభుత్వం ఏదైతే పౌర విమానయాన శాఖ ఉందో ఆ శాఖ పెట్టినటువంటి రెగ్యులేషన్. రెగ్యులేషన్ పెట్టినప్పుడు అది ఓన్లీ ఇండిగోకి పెట్టదు, అన్ని సంస్థలకి పెడుతుంది. కానీ మార్కెట్ షేర్ ఎక్కువ ఎవరిది ఉంది ఈరోజు దేశంలో? ఫ్లైట్ ఆపరేషన్స్లో 65% ఇండిగో వాళ్ళది ఉంది. సో మేజర్గా ఇటువంటిది పెట్టినప్పుడు వచ్చేటువంటి రిఫర్కేషన్స్ ఏ సంస్థ నుంచి వస్తాయి? ఇండిగో నుంచి వస్తాయి. ప్రతి క్వార్టర్కి వారు క్యాలెండర్ ఇస్తారు. ఇదిగో ఈరోజు విశాఖపట్నం నుంచి ఇండిగో సంస్థ ఈ ఫ్లైట్లకి పలానా ప్రాంతాలను నడుపుతుంది, ఢిల్లీ నుంచి పలానా ప్రాంతాలను నడుపుతుంది, ఇక్కడి నుంచి పలానా ప్రాంతాలను నడుపుతుంది అని చెప్పి ఒక షెడ్యూల్ అనేటువంటిది ministry of civil aviation submit చేస్తే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ దాన్ని అప్రూవ్ చేస్తుంది. మరి FDTL norms పెట్టినప్పుడు మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ వారి దగ్గర సరైనటువంటి స్ట్రెంగ్త్ ఆఫ్ పైలట్స్ ఉన్నారా లేదా అనేటువంటి చూడకుండా ఎలా అప్రూవల్ ఇచ్చింది? అదే ఎవరు తప్పు, ఇండిగోదా? సో దీంట్లో క్లియర్గా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ తాలూకా పాత్ర తప్పిదం ఎంతైతే ఉందో ఇండిగో తప్పిదం కూడా అంతే ఉంది. ఈ FDTL norms ఏదైతే మేము ఫాలో అవ్వడానికి మా దగ్గర ఎంతమంది స్టాఫ్ లేరు, మేము ఈ ఫ్లైట్స్ ఇన్నే పెడతామని చెప్పి వారన్నా ఇచ్చి ఉండాలి.
లేదు ఇచ్చినప్పుడు మీకు ఎంత స్టాఫ్ లేదు కాబట్టి మీరు ఎన్ని ఫ్లైట్స్ నడపడానికి మీకు అవకాశం లేదు, ఈ కొత్తగా 48 hours rest ఏదైతే ఉందో దాని ప్రకారం మీకు ఇంతమంది స్టాఫ్ లేరని చెప్పి డిపార్ట్మెంట్ అని చెప్పలేదు. దీని ప్రకారం ఏం అర్థమవుతుంది? ఇటు ministry of civil aviation, IndiGo రెండు కూడా కుమ్మక్క అయిపోయాయి అనేటువంటిది దీంట్లో అర్థమవుతా ఉంది. ఇది ministry of civil aviation, ministry of corporate aviation అనేటువంటిది అర్థం అవట్లా. అంటే కార్పొరేట్ సంస్థలకి కొమ్ము కాసేటువంటి పరిస్థితిలో ఈ సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ ఉందా అనేటువంటిది నిన్న మొన్న జరిగినటువంటి దేశవ్యాప్త పరిణామాలు బట్టి మనకు అర్థమవుతా ఉంది. సో ఇందులోని మేమనేది ఏంటంటే ఉన్నటువంటి సమస్యని ఏ రకంగా పరిష్కారం చేయాలనేటువంటి దాని మీద బుర్రపెట్టాలి తప్ప దీంట్లో కూడా అసలు లోకేష్ గారికి ఏం సంబంధం అండి దీంట్లోని? చెప్పండి, పోనీ మీరైనా చెప్పండి, మీ వాదన ఏదైనా ఉంటే చెప్పండి. సో దయచేసి ప్రతి దాంట్లో కూడా ఎక్కడో దగ్గర ప్రొజెక్ట్ చేసి ఏదో ప్రొజెక్ట్ చేసుకొని లీడర్షిప్ని ప్రమోట్ చేసుకోవాలనేటువంటి ప్రయత్నం మానేసి దేశవ్యాప్తంగా వచ్చినటువంటి పరిస్థితుల్ని ఏ రకంగా దాన్ని సెటిల్ చేయాలనేటువంటి దాని మీద డిపార్ట్మెంటు మంత్రి గారు బుర్ర పెడితే మంచిది అనేటువంటిది మా తాలూకు సలహా. దీని నుంచి అది ప్రాజెక్టు పూర్తిగా అన్యాయం జరుగుతుందనేటువంటి విషయం తెలిసి కూడా మాట్లాడకపోతే దేనికున్నట్టు కేంద్రంలో మంత్రులు? సో ఇవన్నీ కూడా అనేక ఇష్యూస్ ఉన్నాయి. వీటి దేని మీద బుర్ర పెట్టుకున్నా అసలు ఏం చేస్తున్నట్టు అనేటువంటిది ప్రజల తాలూకు ప్రశ్న.
సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు సమర్థుడు కాదు అనేది మీ వాదన.
నేను చెప్తుంది కాదు, దేశ ప్రజలు చెప్తున్నారు, నా అభిప్రాయం కాదు. ఒకసారి మీరు జాతీయ మీడియాలోనో లేదా ప్రింట్ మీడియాలోనో లేదా ఒకసారి వివిధ సోషల్ ఎవరు మన కుమారస్వామి గారు చెప్పినటువంటి విషయం తర్వాత మళ్ళీ నాకు ఎక్కడ మేమైతే మరి చూడలేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూసిన తర్వాత 8,000 మంది ఉద్యోగస్తులు తొలగించి 32 డిపార్ట్మెంట్లు ప్రైవేటైజ్ చేసి అందులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ జీతాలు తగ్గించి ఇవన్నీ చేసిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది చెప్పండి? దేని వైపు అడుగులు వేస్తూ ఉన్నట్టు వాళ్ళు. సో ఇవన్నీ చాలా క్లియర్గా ఓ పక్క ఏమో చంద్రబాబు నాయుడు గారు ఏమో నోటికి వచ్చింది మాట్లాడతారు, తిడతారు. మీరే కదా అడిగారు, నువ్వే అడిగానా, నువ్వే అడిగావా క్వశ్చన్, నిన్నేమన్నా అనుకుంటాను.
మానేశాను మళ్ళీ వెళ్ళిపోమంటారు, మానేశాను మళ్ళీ వెళ్ళిపోమంటాడు.
అదే అంటున్నా. సో కొంతమంది మొన్న ఎవరో వైజాగ్లో అడిగితేనేమో మీడియా వాళ్ళని కూడా చూడకుండా వాళ్ళ మీద రంగులేస్తున్నాడు ఆయన. అంటే ఆయనకి ఏదన్నా నచ్చింది ఏదన్నా అడిగితే ఆయన కోపం వచ్చేస్తుంటుంది. ఆయనకు నచ్చింది, ఆయనకు కావాల్సింది ఆయన అన్నీ అడుగుతుంటే ఆయన హ్యాపీగా ఉంటాడు. ప్రజా సమస్యల గురించి ఏదన్నా అడిగితే తిరిగి మన మీద రంగులేస్తాడు. ముఖ్యమంత్రి గారికి అలవాటు, మనం ఏం చేస్తాం?